హాయ్ అండి. ఈరోజు అయితే మా సత్యవతి రాలేదు, ఏదో పని ఉందని 3 రోజులు వెళ్ళిపోయింది. ఈ పని వాళ్ళను పెట్టుకుంటామా, మనం చేసుకోలేక పని వాళ్ళను పెట్టుకుంటే వీళ్ళు అప్పుడప్పుడు ఇట్లా డుమ్మాలు కొడతారనమాట. డుమ్మాలు కొడతారు. పైగా ఈ గిన్నెలన్నీ ఊరికి ఇట్లా పౌడర్ రాసినట్టు రాసేస్తారా, అవి మురికి పోవు. అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఇట్లా డుమ్మా కొడితే మనం అవన్నీ గిక్కోవాలన్నమాట. అవన్నీ గిక్కుంటే క్లీన్ అవుతాయి. మళ్ళీ వాళ్ళు మేము ఎంత బాగా తోమామో చూడు, వీళ్ళకు ఎంత బాగా చేస్తున్నామో చూడు అన్నట్టు చేస్తారనమాట. అట్లా ఉంటుందండి పని వాళ్ళ పని. డుమ్మాలు కొడతారు, వాళ్ళకు కూడా గవర్నమెంట్ జాబ్ లాగా సెలవులు కావాలంటారు. మనకేమో పొద్దున్న లేస్తానే ఇంట్లో వాళ్ళను ఆఫీస్కి పంపించే వాళ్ళని ఆఫీస్కు, స్కూళ్ళకు పంపించే వాళ్ళను స్కూళ్ళకు పంపించాలి కదా. ఆ హడావుడిలో ఉంటామన్నమాట. ఆ పనులు కాక మనం అల్లాడతాము. ఏం చేస్తామండి, తప్పదు కదా. వాళ్ళకు కూడా అప్పుడప్పుడు రెస్ట్ కావాలంటారు, తప్పదు, అప్పుడప్పుడు చేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఈరోజు నేను కూడా మా సత్యవతి రాకపోవడంతో నేను గిన్నెలన్నీ కడిగేసుకుంటున్నాను అనమాట. ఇలా అందరికీ జరుగుతూ ఉంటుంది మామూలే. కాకపోతే పాపము మా పనామె గురించి బ్యాడ్గా చెప్పొద్దు. మా పనామె మాత్రం ఎప్పుడు డుమ్మా కొట్టదండి పాపం. ఆమె ఏదో అవసరమైతేనే వెళ్ళిపోతుంది, అంతే అండి. నేనేంటంటే అందరి పరిస్థితి ఇట్లా ఉంటుందని చెప్తున్నా, కానీ మా పనామె మాత్రం చాలా మంచిదండి, డుమ్మా అయితే కొట్టదు. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.